హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో మా coorg ట్రిప్కి సంబంధించిన విశేషాలన్నీ చూపించబోతున్నాను. అయితే మేము coorg trip అనేది త్రీ డేస్ ప్లాన్ చేసుకున్నాం. త్రీ డేస్ని ఒకే రోజులో వీడియోలో పెట్టాలంటే లెంత్ అనేది ఎక్కువైపోతుంది కాబట్టి నేను త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసి అయితే పెడతాను. కూర్గులో త్రీ డేస్లో ఏమేం ప్లేసెస్ కవర్ చేయాలి అనేది కంప్లీట్గా వీడియోలో డీటెయిల్స్ అయితే ఇస్తాను కాబట్టి మీరు ఎక్కడ వీడియోస్ని అయితే మిస్ చేయకుండా చూడండి. ఇంతకీ మేము coorg trip ఎందుకు వేసామో చెప్పలేదు కదా. ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ అయితే మా హస్బెండ్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుందామని అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని మేమైతే కూర్గుకి అయితే వెళ్ళాం. ఈ వీడియోస్ అయితే నేను ముందే షేర్ చేయాలనుకున్నాను, కానీ నాకైతే ఎడిట్ చేయడానికి కొంచెం టైం ఎక్కువ పట్టిందనే చెప్పాలి. ఎందుకంటే మధ్యలో పొంగల్ అవి రావడం వల్ల, ఇంకా వేరే వేరే షార్ట్స్ వీడియోస్ అవి ఉండడం వల్ల నేనైతే పోస్ట్ చేయడానికి కొంచెం ఎక్కువ టైమే తీసుకున్నాను. ఇంకా ఈ వీడియో విషయానికి వచ్చేస్తే కూర్గులో ఫస్ట్ డే మేము ఎలా స్పెండ్ చేసామనేది చూపించబోతున్నాను. అయితే మేము ఎర్లీ మార్నింగ్ మా ఇంటి దగ్గర నుంచి ఫోర్ ఓ క్లాక్ కల్లా మేము కూర్గుకి అయితే స్టార్ట్ అయిపోయాం. మేము మైసూర్ రోడ్ నుంచి కూర్గుకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదైతే ఆన్ the way మనకి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అట్ the same time ఏంటంటే మా ఇంటి దగ్గర నుంచి coorg వెళ్ళడానికి ఫైవ్ టు సిక్స్ అవర్స్ మాత్రమే పడుతుంది కాబట్టి మేమైతే కొంచెం లేట్గానే స్టార్ట్ అయ్యామని చెప్పాలి. ఎర్లీ మార్నింగ్ అంత పెద్దగా ట్రాఫిక్ ఏమీ లేకుండా నైస్ రోడ్లో ఇలా హైవే మీద వెళ్తూ ఉంటే నాకైతే ఈ జర్నీని ఎంజాయ్ చేయడం అనేది చాలా చాలా ఇష్టం. అలా పాటలు పెట్టుకుంటూ అవి వింటూ ఇలా జర్నీ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం అనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఫస్ట్ అయితే మేము అసలు coorg వెళ్ళాలని ప్లాన్ అస్సలు వేసుకోలేదు. ఎందుకంటే హస్బెండ్ బర్త్డేని కూడా చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకుందాం, బయటికి ఏదైనా టెంపుల్కి వెళ్తే సరిపోతుంది అనుకున్నాం. కానీ వీకెండ్లో బర్త్డే రావడం వల్ల ఇంక ఇంట్లో ఏముంటాంలే అని చెప్పి మేము అప్పటికప్పుడు coorg ప్లాన్ అయితే చేసుకున్నాం. అనుకున్న వెంటనే మేమైతే రిసార్ట్ని టూ డేస్ కోసం బుక్ చేసేసుకున్నాం. అలాగే ముందు రోజు నైటే లగేజ్ మొత్తం సర్దేసుకున్నాం, మార్నింగ్ వెళ్ళడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పి. మా మ్యారేజ్ అయినప్పటి నుండి మేము ట్రిప్స్కి అప్పుడప్పుడు వెళ్తూనే ఉన్నాం, కానీ మరీ ఎక్కువగా అయితే ఏమీ వేయలేదు. కానీ లాస్ట్ ఇయర్లో మాత్రం మాకు కొంచెం ట్రిప్స్ ఎక్కువ పడ్డాయనే చెప్పాలి. అనుకోకుండా అలా కలిసి వచ్చాయి అంతే. అది కాక బెంగళూరుకి ఏంటంటే మనం వెళ్ళాల్సిన ప్లేసెస్ అన్నీ చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి మాకైతే కొంచెం ఈజీ అయిందని చెప్పాలి. కాకపోతే ఈ కర్ణాటకలో నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ టోల్ గేట్స్ ఉన్నాయి కదా, ఈ టోల్ గేట్స్కి అయితే చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఎటైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇది ఒక్కటే అస్సలు నచ్చదు. ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అలా అయ్యే టైంకి మార్నింగ్ లైట్గా ఆకలేస్తుందని చెప్పి బ్రేక్ఫాస్ట్ కోసం ఒక ప్లేస్లో అయితే ఆగాం. ఇంకా coorg వెళ్ళడానికి one and half two hours వరకు పడుతుంది కాబట్టి టిఫిన్ చేద్దామని చెప్పి మేమైతే ఇలా ఒక ఉడిపి హోటల్ దగ్గర అయితే ఆగాం. మనకి ఎప్పుడైనా సరే ఏ ట్రిప్పులకి వెళ్ళినా బయట ఏదైనా ఫుడ్ తినాలి అనిపించినప్పుడు మనం అన్ని ప్లేసెస్లో ట్రై చేయలేం కదా, అక్కడ ఎలా ఉంటుందో అని చెప్పి. కానీ ఉడిపి హోటల్లో అయితే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఎందుకంటే మరీ సూపర్గా ఉన్నా లేకపోయినా మనమైతే అస్సలు తినలేము అనే ఫీలింగ్ అయితే అస్సలు ఉండదు. ఫుడ్ అనేది ఎంతో కొంత హైజీనిక్గా ఉంటుందని చెప్పి మేమైతే ఎక్కువ ఇక్కడ ప్రిఫర్ చేస్తూ ఉంటాం. ఇక్కడ లైట్గా టిఫిన్ అయితే చేసేసి టీ తాగేసిన తర్వాత మళ్ళీ మేము జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం. మేము వెళ్ళిన రోజు మార్నింగ్ క్లైమేట్ అయితే మాత్రం చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. అలా నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తుంటే మాత్రం నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ అయితే మేము ఏదో ఒక టెంపుల్కి వెళ్ళాలి అని అయితే అనుకున్నాం. ఎందుకంటే బర్త్డే రోజైనా సరే ఇంకొక ఏదైనా స్పెషల్ రోజైనా కానీ కంపల్సరీ మార్నింగ్ టైంలో ఫస్ట్ ఫస్ట్ టెంపుల్కి వెళ్ళడం అలవాటు కాబట్టి ముందైతే అక్కడికే వెళ్ళాలనుకున్నాం. అలా వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీ మనకి కూర్గులో అన్నిటికీ సెంటర్గా ఉన్న మడికేరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనం కూర్గులో ఏ ప్లేస్ కవర్ చేయాలి అన్నా కూడా మధ్యలో ఉండే మడికేరి టౌన్ అనేది సెంటర్లో ఉంటుంది కాబట్టి దాన్ని టచ్ చేసుకుంటూనే మనం ప్రతి ప్లేస్ అనేది కవర్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే మేము శ్రీ ఓంకారేశ్వర టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మడికేరి సెంటర్ నుంచి ఓంకారేశ్వర టెంపుల్కి అయితే one to one and half kilometre దూరం అలా ఉంటుంది అంతే, మరీ ఎక్కువగా అయితే ఏమీ ఉండదు. మనం రెండు మూడు వేల నుంచి ఈ టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అవ్వడానికి ఉంటుంది. అయితే మేము వెళ్ళిన వే నుంచి ఏంటంటే ఫస్ట్ అయితే మనకి ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడైతే మేము దర్శనం చేసేసుకుని అర్చన అది చేయించేసుకున్న తర్వాత మేమైతే ఈ టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోతున్నాం. చూస్తున్నారు కదా, ఓంకారేశ్వర టెంపుల్ సరౌండింగ్స్ అయితే కోనేరు అది ఉండి ఈ విధంగా కంప్లీట్గా కవర్ అయి ఉంటుంది. ఓవరాల్గా ఈ టెంపుల్ అంతా ఏ విధంగా ఉంటుందో కవర్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. కూర్గులో ఈ గుడి అయితే చాలా ఫేమస్. ఇది ఇప్పటిదైతే కాదు, చాలా సంవత్సరాల క్రితం అంటే ఎయిటీన్ ట్వంటీలో లింగరాజేంద్ర అనే రాజు అయితే ఈ గుడిని కట్టించారంట. ఈ గుడి హిస్టరీ అయితే నాకు పెద్దగా ఏమీ తెలియదు, కానీ ఈ గుడి షేప్ అయితే మాత్రం చూడ్డానికి మనకి ముస్లిమ్స్ టెంపుల్ ఉంటుంది కదా, ఆ టైప్లో అయితే కనిపిస్తుంది. అసలు లోపల ఉండే మెయిన్ టెంపుల్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. మేము ఇక్కడికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసేసుకుని అర్చన అది చేయించేసుకుని బయటకైతే వచ్చేస్తున్నాం. బయటకు వచ్చేసి ఇక్కడ టెంపుల్ సరౌండింగ్స్లోనే కాసేపు టైం అది స్పెండ్ చేసి కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి తీసేసుకున్న తర్వాత అక్కడి నుంచి మేము ఏంటంటే ఇక్కడ ఫేమస్ ప్లేస్ అయిన రాజా సీట్కి అయితే వెళ్తున్నాం. ఈ రాజా సీట్ అనే ప్లేస్ అయితే మడికేరి బస్ స్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది. మనం వెళ్ళొచ్చిన ఓంకారేశ్వర టెంపుల్ దగ్గర నుంచి కూడా ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ అలానే ఉంటుంది. ఇక్కడైతే ఎంట్రీ ఫీ అనేది ఉంటుంది. పర్ పర్సన్కి ఒక ట్వంటీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు. మనకి మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఎప్పుడైనా ఇక్కడికైతే వెళ్ళొచ్చు. ఈ ప్లేస్ అంతా ఏంటంటే ఒక పెద్ద పార్క్ లాగా ఉంటుంది. లోపల ఫ్లవర్స్ అయ్యి కూడా చూడ్డానికి చాలా బాగుంటుంది. కొన్ని రకాల గేమ్స్ ఇంకా జిప్ లైన్ లాంటివి కూడా కొన్ని అయితే ఉన్నాయి. మనకి వాటికి కూడా సెపరేట్గా అయితే ఛార్జ్ చేస్తున్నారు అనుకుంటా. మేమైతే అక్కడికి వెళ్ళలేదు, కానీ ఇక్కడ మాత్రమే కాసేపు టైం స్పెండ్ చేద్దాం అనుకుని ఈ పార్క్ అంతా అయితే ఒకసారి తిరిగేసి ఇక్కడ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుందని అయితే విన్నాను. మెయిన్గా దానికోసమే ఇక్కడికి ఎక్కువగా వస్తూ ఉంటారంట. కాకపోతే ఏంటంటే ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బాగుంటుందంట, సన్సెట్ అయ్యే టైంలో. మోస్ట్లీ ఇది ఎందుకు ఫేమస్ అంటే రాజా సీట్ అనేది ఒకప్పుడు రాజులు రాణులు కలిసి ఈవినింగ్ టైంలో సన్సెట్ అలా కొండల మీద నుంచి అవుతూ ఉన్నప్పుడు చాలా బాగుంటుందని చెప్పి ఎక్కువగా ఇక్కడే టైం అనేది స్పెండ్ చేసేవాళ్ళంట.
దీని హిస్టరీ అయితే అంతవరకే నాకు తెలుసు, అంతకన్నా ఎక్కువ ఏమైనా ఉందేమో నాకైతే తెలీదు. మనం ఇంకా వేరే ప్లేసెస్ కూడా కవర్ చేయాలి కాబట్టి సన్సెట్ టైంలోనే ఇక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయాలంటే కొంచెం కష్టమే కదా, అందుకనే మేమైతే కొంచెం ముందుగానే వెళ్ళిపోయామన్నమాట. మీలో ఎవరైనా కనుక ప్లాన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు సన్సెట్ టైంలో ఈ ప్లేస్ని కవర్ చేయడానికైతే ట్రై చేయండి, చాలా బాగుంటుందంట. ఇప్పుడు ఇక్కడ మీకు కనపడుతుంది కదా, దీన్నే రాజా సీట్ అంటారంట. రాజులు రాణులు అయితే ఇక్కడే కూర్చుని సన్సెట్ అవుతున్నప్పుడు చూస్తూ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళని నేనైతే విన్నాను. ఇది ఎంతవరకు కరెక్టో కాదో అనేది నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు మాత్రమే మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఏ మాట కామాటే చెప్పాలి, కానీ మేము వెళ్ళిన టైంలో మరీ ఎండగా లేదు కాబట్టి ఇక్కడి నుంచి వ్యూస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, మీకు కూడా కనిపిస్తుంది. ఇక్కడ కాసేపు అయితే టైం స్పెండ్ చేయాలనుకుని మేము కొంచెం ఎక్కువ టైమే ఇక్కడైతే స్పెండ్ చేసామని చెప్పాలి. ఇలా టైంని స్పెండ్ చేసి కాసేపు ఫోటోలు వీడియోస్ అవి తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి మేము మడికేరి ఫోర్ట్కి అయితే వెళ్ళాలనుకున్నాం. ఇక్కడ నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను ఏంటంటే, రాజా సీట్ దగ్గర మన వెహికల్స్ కోసం అయితే పార్కింగ్కి ఒక ఫిఫ్టీ రూపీస్ పార్కింగ్ ఫీ అలా ఉంది. మేము ఆల్రెడీ వెహికల్ అనేది అక్కడ పార్క్ చేసేసాం కాబట్టి అక్కడి నుంచి మడికేరి ఫోర్ట్ అనేది కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందని చెప్పి మేమైతే బై వాకే మడికేరి ఫోర్ట్కి అయితే వెళ్ళాము. రాజా సీట్ నుంచి మడికేరి ఫోర్ట్ వరకు బై వాకింగ్ అయితే ఒక కిలోమీటర్ దూరం అలా ఉంటుంది. మీరు నడిచే వెళ్ళాలని ఏం లేదు, ఆల్రెడీ పార్కింగ్ అక్కడ చేసాం కాబట్టి ఊరికే నడిచొద్దామని మేము ఇటు వచ్చాం తప్ప ఇక్కడ కూడా పార్కింగ్ అనేది అవైలబుల్గానే ఉంది. ఈ మడికేరి ఫోర్ట్ అనేది ఒక హిస్టారికల్ ప్లేస్ అనమాట. సెవెంటీన్త్ సెంచరీలో అలా కట్టారంట. ఇప్పుడైతే మాత్రం ఏదో గవర్నమెంట్ ఆఫీస్ అది రన్ చేస్తున్నారు. ఇది మీకు కంపల్సరీ చూడాలి, హిస్టరీ కోసం తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వెళ్ళండి. ఇక్కడ స్పెషాలిటీగా అయితే ఏమీ ఉండదు, ఊరికే వెళ్ళి రావడం అంతే. ఇక్కడికి వెళ్ళిన తర్వాతే మాకు కూడా ఇక్కడికి వెళ్ళడం అంత అవసరం లేదేమో అని అనిపించింది. కాకపోతే మీరు కూడా చూస్తారు కాబట్టి కొన్ని క్లిప్స్ అయినా మీకు చూపించడానికి మాత్రమే వెళ్ళి ఇవన్నీ తీసుకుని చూపిస్తున్నాము. ఇప్పుడు ఇక్కడి నుంచి మేమేంటంటే రాజాస్ టోంబ్ అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. మడికేరి ఫోర్ట్ నుంచి రాజాస్ టోంబ్కి ఒక టూ కిలోమీటర్స్ దూరం అలా ఉంటుందంతే. ఇక్కడ రాజాస్ టోంబ్లో మనకి ఎంట్రీ ఫీ అనేది కూడా ఉంటుంది. పర్ పర్సన్కి టెన్ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు అంతే. ఇది కూడా ఒక హిస్టారికల్ ప్లేస్. ఒక రకంగా చెప్పాలంటే ఇవి రెండు సమాధులకి సంబంధించిన ప్లేస్ అనమాట. రైట్ సైడ్లో ఒక సమాధి ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో ఒక సమాధి ఉంటుంది. ఈ సమాధులు ఎవరు అంటే ఇంతకు ముందు నేను ఓంకారేశ్వర టెంపుల్ని నిర్మించిన రాజు గురించి చెప్పాను కదా, లింగరాజేంద్ర అని చెప్పి. ఆయన కొడుకు రాజు చనిపోయిన తర్వాత కుడి సైడ్లో ఉండే సమాధిని, ఆయన గురువు గారు చనిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉండే సమాధిని నిర్మించారంట. ఇంతకన్నా డీటెయిల్గా అయితే నేనేమి తెలుసుకోలేదు. తెలుసుకున్నా మనకి అంత యూజ్ ఏమి ఉండదు కాబట్టి నేనైతే ఇక్కడితోనే హిస్టరీ అనేది వదిలేస్తున్నాను. కేవలం మీకు ఏ ఏ ప్లేసెస్ ఎందుకు చెందింది అని చెప్పడానికి మాత్రమే నా వంతు ప్రయత్నం అయితే చేసి ఈ విధంగా మీకు చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, లోపలంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది.
లోపల మరీ ఎక్కువగా ఏమీ లేవు, కానీ చిన్ని చిన్ని శివుడి విగ్రహాలు అవి కూడా ఉన్నాయి. ఇక్కడ కొద్దిసేపు మాత్రమే టైం స్పెండ్ చేసి అక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాలని అయితే అనుకున్నాం. కాకపోతే ముందు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. అబ్బే వాటర్ ఫాల్స్ ఉన్నాయని తెలుసుకుని అక్కడికి వెళ్దాం అనుకున్నాం. కానీ మేము వెళ్ళే దారిలో ఏంటంటే మాకు మండల్పట్టి పీక్ అనేది కూర్గ్లోనే చాలా ఫేమస్ అంట. అదైతే ఇక్కడి నుంచే వెళ్ళాలని చెప్పి మాకు ఇక్కడ కనిపిస్తే మేము ఫస్ట్ అయితే మండలపట్టి పీక్ అయితే వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే అది కొంచెం లాంగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది కూడా మనం జీప్ డ్రైవ్ మాత్రమే వెళ్ళాలి. అందుకనే ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళి ఆ తర్వాతే అబ్బే ఫాల్స్కి వెళ్దామని అయితే డిసైడ్ అయ్యి ఇక్కడైతే మేము జీప్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చే టైంకి మాకు ఆల్మోస్ట్ లంచ్ టైం అనేది దాటిపోయింది కాబట్టి మేమేంటంటే ఇంటి దగ్గర నుంచి ఫుడ్ అనేది కొంత తెచ్చుకున్నాం. ఆ ఫుడ్ని ఇక్కడ లంచ్గా తినేసిన తర్వాత మేము జీప్ అనేది మాట్లాడుకుని షేరింగ్లోనే అయితే వెళ్ళాం. ఇక్కడ సెపరేట్గా జీప్ మాట్లాడుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. అందుకనే మనకి షేరింగ్లో వెళ్ళడమే బెస్ట్. మనం జీప్ ఎక్కిన దగ్గర నుంచి మండలపట్టి పీక్ వరకు వెళ్ళాలంటే మాత్రం ఆల్మోస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ దూరం అలా ఉంటుంది. రోడ్ అనేది చాలా హారబుల్గా ఉంటుంది. రోడ్డు అంతా కొండలు గుట్టలు రాళ్ళు ఇలాగే ఉంటుంది. రోడ్డు మొత్తం మనకి వెళ్ళడానికి అయితే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. జీప్ తప్పితే మన వెహికల్ వెళ్తే మాత్రం మన వెహికల్ అయితే ఖచ్చితంగా పాడైపోతుంది. అది కాక మనకి సగం వరకు మాత్రమే మన వెహికల్ అనేది ఎలా ఉంటుంది. ఆ తర్వాత అయినా అక్కడి నుంచి కంపల్సరీ జీప్లోనే వెళ్ళాలి. అందుకే మనకి కింద నుంచే జీప్కి వెళ్ళడం చాలా బెస్ట్. మనకి జీప్స్ అనేవి కూడా ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు మాత్రమే ఎలా ఉంటాయి. ఆ తర్వాత చీకటి పడిపోతుంది కాబట్టి ఇవంతా సేఫ్ కాదు. అందుకనే ఈలోపే మనం మండలపట్టి పీక్ అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది వర్తా వాచింగ్ అని మేము అనుకుంటే మనకి వర్త్ అనే అనిపిస్తుంది. ఎందుకంటే అంత పైనుంచి వ్యూ పాయింట్స్ అనేది చాలా బాగుంటాయి. వ్యూస్ అయితే మస్ట్ వాచ్ అనే చెప్పాలి. ఇక్కడ చాలా వరకు టైం అయితే స్పెండ్ చేయాలని అనిపిస్తుంది. మేమైతే ఇక్కడ కొంచెం ఎక్కువ టైమే స్పెండ్ చేసాం. చల్లటి గాలి వస్తూ ఉంటే మనకైతే ఇక్కడ నుంచి కదలబుద్దే కాదు. ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి మాకు కావాల్సిన ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకుని ఆ తర్వాత అయితే ఇక్కడ నుంచి మేము రిటర్న్ అయితే అయిపోతున్నాం. మేము అక్కడి నుంచి కిందికి వచ్చే టైంకే చాలా టైం అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అలా అయిపోయింది అనమాట. ఇంకా ఓన్లీ ఒక్క ప్లేస్ మాత్రమే మనకి ఈ దగ్గరలో అయితే కవర్ చేయడానికి ఉంది, అదే అబ్బే ఫాల్స్. ఇది కూడా మనకి ఎంట్రీ టైం అనేది సిక్స్ వరకు మాత్రమే ఉంటుంది. కాకపోతే ఇక్కడి నుంచి మనకి అబ్బే ఫాల్స్కి ఒక త్రీ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది కాబట్టి వెంటనే అయితే వెళ్ళిపోవచ్చు. మేము వెళ్ళే టైంలోనే అబ్బే ఫాల్స్ నుంచి కొంతమంది రిటర్న్ కూడా అయిపోతున్నారు, ఎందుకంటే చాలా టైం అయిపోయింది కదా. మేమైతే ఒక టెన్ మినిట్స్లోనే అబ్బే ఫాల్స్కి అయితే రీచ్ అయిపోయాం. అబ్బే వాటర్ ఫాల్స్ ఏంటంటే కూర్గ్లోనే బెస్ట్ వాటర్ ఫాల్స్ అనమాట. ఇదైతే చాలా బాగుంటుందని అయితే విన్నాను. లోపల ఎలా ఉంటుందో నాకు అంత ఐడియా లేదు. ఇక్కడైతే పార్కింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ కూడా మనకి ఎంట్రీ ఫీ అనేది ఉంటుంది. ఇక్కడ పర్ పర్సన్కి ట్వంటీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నట్టున్నారు. పార్కింగ్ కూడా సెపరేట్గానే ఉందన్నమాట. మనకు కావాల్సిన స్నాక్స్ అన్నీ కూడా ఇక్కడ చాలానే అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఏది కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పుడైతే మేము అబ్బే ఫాల్స్ కోసం లోపలికైతే వెళ్ళిపోతున్నాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం కొంచెం వాకింగ్ ఎక్కువగానే ఉంటుంది. కిందకి దిగాల్సి ఉంటుందన్నమాట.
వెళ్ళేటప్పుడు కొంచెం కిందకి దిగడమే కాబట్టి మరీ అంత ఇబ్బందిగా ఏమీ అనిపించలేదు. కానీ వచ్చేటప్పుడు అయితే మాత్రం పైకి ఎక్కి రావాల్సి ఉంటుంది కాబట్టి ఇదైతే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే మరీ దగ్గరగా అయితే ఏమీ ఉండదు, కొంచెం లాంగ్ నడవాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనకి ఫైవ్కే క్లోజ్ అని చెప్తారు కానీ ఫైవ్ థర్టీకి ఇంకా సిక్స్ వరకు కూడా ఎలా ఉంది. సిక్స్ థర్టీకి అయితే మాత్రం క్లోజ్ చేసేస్తారంట. ఈ అబ్బే ఫాల్స్ చుట్టూ మొత్తం కంప్లీట్గా ఫారెస్ట్లోనే ఉందనమాట. చూడ్డానికి అయితే చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో నేచర్ మధ్యలో. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఎలా ఉంటాయి ఇప్పుడు చూసేద్దాం. వాటర్ ఫాల్స్ అయితే చూస్తున్నారు కదా ఇలా అయితే ఉంటుంది. మనకి కిందకి వెళ్ళడానికి అయితే లేదు, వాటర్లో తడిచి అలా చేయాలంటే అలౌడ్ అయితే లేదు. కానీ ఇక్కడ కొంచెం దగ్గరగా అయితే చూసుకోవడం అంతే, అంతవరకే ఉంటుంది. వాటర్ ఫాల్స్ అనేటప్పటికి మనకి కిందకి దిగి ఆ వాటర్లో తడిస్తేనే చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ అలౌడ్ లేదు కాబట్టి ఓన్లీ చూసి కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసేసి ఫోటోలు వీడియోస్ అవి మాత్రం తీసుకోవడానికే బాగుంటుంది. అబ్బే ఫాల్స్కి వెళ్ళడం కంపల్సరీనా అని అడిగితే ఒక రకంగా అయితే వెళ్తేనే మంచిదని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడో కానీ ఇలా ఫారెస్ట్లో ఇంత నేచర్ మధ్యలో వాటర్ ఫాల్స్ అనేది ఇంత చూడ్డానికి బాగుండేలా మాత్రం ఉండదు కాబట్టి కొంతవరకు అయితే బాగుంటుంది. తడవడానికి లేదు కాబట్టి కొంచెం బాగాలేదు, డిసప్పాయింట్మెంట్ ఉంటుందనే చెప్పాలి. ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసేసిన తర్వాత మేమైతే రిటర్న్ మాకు రిసార్ట్కి అయితే వెళ్ళిపోతున్నాం. అప్పటికి మేము రిసార్ట్ మధ్యాహ్నం చెక్ ఇన్ అయితే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ముందైతే రిసార్ట్కి వెళ్తున్నాం. వెళ్తూ వెళ్తూనే మా హబ్బీ బర్త్డే సెలబ్రేషన్స్ కోసం ఒక కేక్ అయితే తీసుకుని వెళ్ళిపోయాం. ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయిన తర్వాత రిసార్ట్లోనే మేమైతే ఇలా మా హస్బెండ్ బర్త్డేని కేక్ అది కట్ చేసి సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసేసుకున్నాం. కూర్గులో ఫస్ట్ డే అయితే మేము ఇలా కంప్లీట్ చేసేసుకున్నాం. సెకండ్ డే ఇంకా థర్డ్ డేకి సంబంధించి సెకండ్ థర్డ్ పార్ట్లో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇంకా డీటెయిల్స్ అనేవి అందులో కూడా ఉంటాయి కాబట్టి కంపల్సరీ మిస్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.